అనకాపల్లి జిల్లా మినీ సెంటర్ కే కే అమ్మాజీ, నా పేరు కే అమ్మాజీ. ఇప్పుడు వచ్చిన టూ పాయింట్ ఓ బాల సంజీవిని యాప్లోని చాలా కష్టంగా ఉంటుందండి యాప్లు చేయడం. ప్రతి బెనిఫిషియన్ పిలిచి మేము ఫొటోస్ తీసి చెయ్య వర్క్ చేయలేకపోతున్నాము. మాకు మినీ సెంటర్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఓన్లీ మాకు ఆ ఫీడింగ్ పెట్టమని, రేషన్ ఇమ్మని అనేది మినీ సెంటర్ స్టార్ట్ చేశారు. కాకపోతే పని భారం మున్ పని భారం ఎక్కువ అవుతుంది కానీ మాకు తగ్గడం లేదు. ఒక హెల్పర్ చేసే పని మేము చేస్తున్నాము, టీచర్ చేసే పని చేస్తున్నాము. కానీ మాకు ఈ సెల్ సెల్ ఫోన్ వల్ల అవి సరిగ్గా పని చేయకపోవడం వల్ల వర్క్ అనేది సరిగ్గా చేయలేకపోతున్నాము. ఆ తర్వాత మా మాకు పిల్లలకు కూడా, మా సెంటర్కి వచ్చే పిల్లలకు కూడా మేము ఏమీ నేర్పించలేకపోతున్నాము. ఒక హెల్పర్ చేసే జీతభత్యం మాకు ఇస్తున్నారు, కానీ పని విధానం మాత్రం ఒక టీచరు ఒక హెల్పరు చేసే పని విధానం ఒత్తిడి మాత్రం మాకు పెరిగిపోయింది. వచ్చే ఏడు వేల జీతంతో మేము మా కుటుంబాన్ని సాగలేకపోతున్నాం. కాబట్టి గవర్నమెంట్ ప్రభుత్వం వచ్చి మాకు ఏదో చేస్తుందని ఆశించాం. కాబట్టి మా మా పని విధానం ఎక్కువ పెరుగుతుంది కానీ మా కష్టాలు అనేది వాళ్ళు ఆలోచించట్లేదు. కాబట్టి ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాం. మా యొక్క కష్టాలని వాళ్ళు పరిగణలోకి తీసుకొని మా సమస్యల్ని పరిష్కారం చేయవలసిందిగా కోరుతున్నాం. కా మినీలు కూడా మెయిన్ సెంటర్లు చేయాలండి. మేము ఈ జీతంతో కుటుంబాన్ని నడపలేకపోతున్నాము. మా యొక్క సమస్యలు మీరు పరిగణలోకి తీసుకోవాల్సి ప్రభుత్వాన్ని కోరుతున్నాము.